Hello friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఇక మీ ఇద్దరి మధ్య ప్రేమ అయితే పెరుగుతూ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే దేవా అమ్మో ఈ మిథునని వదిలించుకోవడం అంత సామాన్యమైన విషయం కాదు. ఎక్కడో దారిలో గొడవ జరుగుతుంటేనే అతన్ని ఎవరినో వెళ్ళి కొట్టి వాడికి బుద్ధొచ్చేలా చేసింది. రేపు నా పరిస్థితి కూడా అంతే కదా. ఈ అమ్మాయిని ఎలా అయినా నా జీవితంలో నుంచి వెళ్ళగొట్టాలంటే నేను చేయాల్సింది ఇది కాదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే మిథున ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటుంది. ఏం లేదులే పద వెళ్దామని చెప్పి ఇక మిథునని ఇంటి దగ్గర అయితే వదిలేస్తాడు. ఆ తర్వాత ఇక మిథునని దేవా వాళ్ళమ్మ వల్లాన ఎందుకమ్మా అతని కోసం ఇంత చేసావు అని అంటుండడంతో తను నా భర్త, నా భర్త కోసం నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారు, అది కూడా తనకు ఆ ప్రాబ్లం నా కారణంగానే వచ్చిందని చెప్పి చెప్పడంతో దేవా వాళ్ళమ్మ ఇక తనని ప్రేమగా దగ్గరికి అయితే తీసుకుంటుంది. ఇక సత్యమూర్తి ఎందుకమ్మా ఇప్పటికైనా నీ జీవితం నువ్వు చూసుకోవచ్చు కదా, తను నీకు కరెక్ట్ కాదమ్మా అని అంటుండడంతో మీరు ఎన్నన్నా చెప్పండి, నా భర్త తనే, మీరు నా అత్త మామ, ఈ మాట ఇక ఎప్పుడూ నేను మార్చేదైతే లేదని చెప్పడంతో సరే అమ్మా నీ ఇష్టం, నువ్వు ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలనుకుంటున్నావో ఉండు, అంతేకాని నిన్నైతే మేము కోడలుగా అనుకొని ఇప్పటికి కూడా అనుకోవడం లేదని వెళ్ళిపోతాడు బయటికి. ఆ తర్వాత ఇక మిథుననైతే దేవా వాళ్ళమ్మ ప్రేమగా దగ్గరికి తీసుకొని నిన్నైతే నేను కూడా నా భర్త అనుమతి లేకుండా కోడలుగా అయితే అంగీకరించలేనమ్మా, కానీ నువ్వుంటే నాకేం ప్రాబ్లం లేదని అంటుంది. ఆ తర్వాత దేవా తనని వెళ్ళగొట్టాలంటే భానుమతే కరెక్ట్, అయినా భానుమతికి నేను ఇష్టం అని చెప్పి తను నా వెంట పడుతున్నా నేనైతే ఎప్పుడు తనని పట్టించుకోలేదు. ఈసారి మిథునని వెళ్ళగొట్టడానికి భానుమతిని తప్పైనా సరే తన ద్వారానే నేను మిథునని వెళ్ళగొట్టాలని చెప్పి కావాలని ఇక భానుమతితో మాట్లాడినట్టు ఫోన్లో ఇక మిథున ముందు మాట్లాడడం, అలాగే మిథున తన కోసం షెడ్కి వస్తే భానుమతిని పిలిపించుకొని క్లోజ్గా ఉండడం ఇలా చేస్తూ ఉంటాడు దేవా. దాంతో మిథున కాస్త బాధపడినా బయటికైతే చెప్పదు. ఇక భానుమతి అయితే చూసావు కదా నా దేవాకి నేనంటే ఎంత ఇష్టమో, అయినా తను నిన్ను భార్యగా అనుకోవడం లేదు, నువ్వు ఎన్ని రోజులున్నా తను నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేయడు, చూస్తున్నావు కదా నీ ముందే నాతో ఎంత క్లోజ్గా ఉంటున్నాడో నా రాజా, రేపు మాపు మేము పెళ్ళి కూడా చేసుకుంటాం, అప్పుడు నీ పరిస్థితి ఏంటి, నీ మంచి కోసమే చెప్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. ఇక మిథున మాత్రం నా చావైనా బ్రతుకైనా తనతో పాటే, నువ్వు చెప్తే నేను ఎందుకు వెళ్తాను, అయినా నా భర్తను నేను మార్చుకుంటానని మొండిగా అలానే ఉంటుంది. ఇక రోజు దేవా కోసం ఎదురు చూడడం, దేవా మాత్రం కావాలని మిథున వెళ్ళిపోవాలని తాగి రావడం అలా చేస్తూ ఉంటాడు. మిథున మాత్రం తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడంతో ఇక దేవా విసిగిపోతాడు. నేను ఎన్ని చేసినా ఈ అమ్మాయి నన్ను వదిలి వెళ్ళేటట్టు లేదు, అయినా ఎందుకు తను నేను కట్టిన పసుపు తాడికి అంత విలువనిస్తుంది అని చెప్పి ఇక దేవాలో అయితే కాస్త మార్పు వస్తుంది. ఇక తను కూడా మిథునతో మాట్లాడడం మొదలు పెడతాడు. అలాగే తనపైన ప్రేమున్న బయటికి చూపించకుండా ఉంటాడు. ఇక మిథున రోజు దేవా కోసం ఎదురు చూడడం, దేవాకి సంబంధించిన పనులన్నీ తనే చేస్తూ ఉంటుంది. ఇక సూర్యకాంతం తన భర్త అయితే ఇక తన ఈ జన్మలో ఇక్కడి నుంచి వెళ్ళదు, తను ఇక ఇంటి కోడలని ఫిక్స్ అయిపోయింది. ఇక దేవా కూడా చూసారా ఈ మధ్య తనతో ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఇక అత్తయ్య అయితే సరే సరే దేవాని ఏ రోజైతే విడిపించిందో అప్పటి నుంచి తనను ఒక్క మాట కూడా అనడం లేదు. ఇక ఈ ఆస్తిలో మూడో వాట కూడా వేయాల్సిందే అని చెప్పి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక ప్రమోదినితో చాలా క్లోజ్గా అయిపోతుంది మిథున. ఆ తర మార్పు వస్తుంది. మిథున తనని అంత జాగ్రత్తగా ప్రేమగా చూసుకోవడం చూసి దేవా ఈ అమ్మాయిని నేను వెళ్ళగొట్టాలని ఎంత చేసినా తను మాత్రం నా పైన భర్తగా చూపించే ప్రేమని మొత్తం చూపిస్తుంది. ఇక మీదట నేను ఎన్ని చేసినా తనైతే ఇక్కడి నుంచి వెళ్ళదు. నేను కూడా తనని భార్యగా అంగీకరిస్తాను. తను నన్ను ఎలా అయితే చూసుకుందో జాగ్రత్తగా నేను కూడా తనని అలానే చూసుకోవాలి అని చెప్పి ఇక మిథునకు నచ్చినట్టు ఉండాలని దేవ అయితే నిర్ణయించుకుంటాడు. ఇదే విషయం గురించి భానుమతితో చెప్తాడు. ఆ తర్వాత భానుమతి మొదటగా బాధపడినా ఆ తర్వాత అర్థమైతే చేసుకుంటుంది. దేవ మిథున సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. అలా రాబోయే కథలో దేవ మిథునని అయితే ఇష్టపడతాడు. తనతో ప్రేమగా ఉండాలని నిర్ణయించుకొని తనని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడంతో మిథున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది దేవాలో మార్పు వచ్చినందుకు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.